Welcome to Ramesh real estate. ఈ రోజు చూస్తున్న ఇల్లు ఈస్ట్ ఫేసింగ్ లో గ్రౌండ్ మరియు ఫస్ట్ ఫ్లోర్ తో ఉన్న నూట అరవై గజాల ఇల్లు అండి. ఈ ఇంటి రేటు కోటి పదిహేను లక్షలు, వన్ క్రోర్ ఫిఫ్టీన్ లాక్స్ అండి. ఇది ఫైనల్ రేట్ కాదు, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇంటి Location Cheeriyal, Dammaiguda Municipality, Hyderabad. E C I L నుండి కీసర వెళ్లే మెయిన్ రోడ్డుకి ఉంటుంది. మెయిన్ రోడ్డుకి వంద మీటర్లు ఉంటుంది. ఓఆర్ఆర్ కి లోపలగా ఉంటుందండి. కార్ పార్కింగ్ చూస్తున్నారండి. మెయిన్ డోర్ చూస్తున్నారు. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం టైల్స్ వేస్తున్నారు. ఇది హాల్ చూస్తున్నారు. మనం గ్రౌండ్ ఫ్లోర్ లో చూస్తున్నామండి. Dining hall, open kitchen, puja room, master bedroom. Ground floor లో రెండు బెడ్రూమ్లు, రెండు బాత్రూమ్లు ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్ లో రెండు బెడ్రూమ్లు, మూడు బాత్రూమ్లు ఉంటాయి. ఇది ఒక బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, common bathroom, dining hall, puja room, kitchen, hall అండి. ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్దాం. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న బిల్డింగ్ మొత్తం కూడా చూద్దాం. ఫస్ట్ ఫ్లోర్ కి స్టెప్స్ అండి. ప్లాట్ డైమెన్షన్ ఇరవై నాలుగు బై అరవై అండి, twenty four by sixty. Total slab area two thousand five hundred square feets, రెండు వేల ఐదు వందల చదరపు అడుగులు. ఫస్ట్ ఫ్లోర్ లో balcony, main door, main door పక్కన టైల్స్ వేసి ఉన్నాయి. ఇది హాల్ చూస్తున్నారండి. చాలా పెద్ద హాల్ అండి, చాలా పొడుగుంటుంది. ఆపోజిట్ లో టీవీ యూనిట్ చూస్తున్నారు. ఈ డైనింగ్ హాల్, హాల్ చాలా పెద్దగా ఉంటుందండి. Dining hall, open kitchen, puja room. Open kitchen కి ఈస్ట్ సైడ్ కి వాష్ ఏరియా ఇచ్చినారండి. ఇది వాష్ ఏరియా. నూట అరవై గజాల్లో ఉన్న జీ ప్లస్ వన్ ఇల్లు అండి. Ground floor, first floor, master bedroom. First floor లో రెండు బెడ్రూమ్లు, మూడు బాత్రూమ్లు ఉన్నాయండి. రెండు అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి, ఒక కామన్ బాత్రూమ్ ఉంది. Master bedroom attached bathroom. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చిన్నారు, అటాచ్డ్ బాత్రూమ్. ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ఇరవై నాలుగు బై అరవై అండి, twenty four by sixty. Total slab area రెండు వేల ఐదు వందలు, two thousand five hundred square feets, common bathroom. ఈ ఇంటి రేటు కోటి పదిహేను లక్షలు అండి, one crore fifteen lakhs. Final rate కాదు, ఇంకా కూడా తగ్గిస్తారు. Like and subscribe. Thank you for watching.